ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మహావిష్ణువుకు సంబంధించిన వివిధ రూపాలలోని వైష్ణవ ఆలయాలు దేశవ్యాప్తంగా హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి. ఈ ఆలయాలలో ముఖ్యమైన, ప్రసిద్ధి చెందిన, అత్యంత పురాతనమైన ఆలయాలను 108 వైష్ణవ దివ్యదేశాలు, 108 అభిమాన క్షేత్రాలని తెలియచేయడమే కాకుండా పంచ మహావిష్ణు క్షేత్రాలుగా పిలువబడుతూ అనేక ప్రాంతాలలో ఆ పరిసరాలకు అనుగుణముగా 14 వర్గాలుగా విభజించి ఉన్నారు. 108 వైష్ణవ దివ్యదేశాలు మరియు 108 వైష్ణవ అభిమాన క్షేత్రాల గురించి మన ఛానల్లో ఆల్రెడీ తెలియపరిచి ఉన్నాను. ఈ వీడియోలో పంచ మహావిష్ణు క్షేత్రాలను వివిధ వర్గాలుగా విభజనకు అనుగుణముగా తెలియజేస్తాను. తరువాత రాబోయే వీడియోలలో ఆ ఆలయాల యొక్క స్థల పురాణాలు, ఆ ఆలయాల విశిష్టతలను గురించి మరియు అక్కడికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి మొదలగు విషయాలను తెలియజేస్తాను. మన ఛానల్లో గల 108 వైష్ణవ దివ్యదేశాలు, 108 వైష్ణవ అభిమాన క్షేత్రాలు, 276 పాడలపెట్ర శైవ క్షేత్రాలు, 203 తేవారం వైపు శివక్షేత్రాల గురించి వరుస క్రమంలో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. 14 వర్గాలుగా ఉన్న పంచ మహావిష్ణు క్షేత్రాలను వరుసగా చూస్తే పంచకృష్ణ క్షేత్రాలు, పంచరంగ క్షేత్రాలు, తమిళనాడులోని పంచనారాయణ క్షేత్రాలు, కర్ణాటకలోని పంచనారాయణ క్షేత్రాలు, పంచ భార్గవి క్షేత్రాలు, తిరువారూరు జిల్లాలోని పంచరామ క్షేత్రాలు, తిరువన్నామలై జిల్లాలోని పంచరామ క్షేత్రాలు, కేరళ రాష్ట్రంలోని పంచపాండవ కృష్ణ క్షేత్రాలు, ఆంధ్రప్రదేశ్లోని పంచ నరసింహ క్షేత్రాలు, తమిళనాడు రాష్ట్రంలోని పంచ నరసింహ క్షేత్రాలు, పంచద్వారకా ఆలయాలు, పంచబద్రి క్షేత్రాలు, పంచ భావన్నారాయణ స్వామి ఆలయాలు, పంచ మాధవ క్షేత్రాలు. ఈ 14 వర్గాలలో గల ఒక్కొక్క వర్గములోని పంచ పవిత్ర ఆలయాలను చూస్తే పంచకృష్ణ క్షేత్రాలు తమిళనాడులో అతి ముఖ్యమైన వైష్ణవ ఆలయాలు. ఈ 5 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలలో భాగము. శ్రీకృష్ణుని యొక్క లీలలు ఈ ప్రదేశాల్లో జరిగాయని హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. ఆ పంచకృష్ణ ఆలయాలు వరుసగా తిరుకన్నంగుడిలోని లోకనాథ పెరుమాళ ఆలయము, తిరుకపిస్థలంలోని గజేంద్ర వరద పెరుమాళ ఆలయము, తిరుకన్నపురంలోని సౌరిరాజ పెరుమాళ ఆలయము, తిరుకన్నమంగైలోని శ్రీ భక్తవత్సల పెరుమాళ ఆలయము, తిరుకోయిలూరులోని ఉలగలంత పెరుమాళ ఆలయము. ఈ 5 ఆలయాలు 108 వైష్ణవ దివ్యదేశాలలో భాగము. ఈ ఆలయాల యొక్క పూర్తి సమాచారము సపరేటుగా వీడియోల రూపంలో మన ఛానల్లో కలవు. కావేరీ నదీ తీరములో మహావిష్ణువు స్వరూపమైన రంగనాథ స్వామికి అంకితము చేయబడిన 5 పవిత్ర ఆలయాలను పంచరంగ క్షేత్రాలంటారు. అవి వరుసగా కర్ణాటక రాష్ట్రములో శ్రీరంగపట్టణములో గల శ్రీ రంగనాథ స్వామి ఆలయము, తమిళనాడు రాష్ట్రములో శ్రీరంగములో గల శ్రీ రంగనాథ స్వామి ఆలయము, తమిళనాడు రాష్ట్రములోని కోవిలడిలో గల శ్రీ అప్పకుడుతాను పెరుమాళ ఆలయము, తమిళనాడు రాష్ట్రములో కుంభకోణం పట్టణములో గల సారంగపాణి ఆలయము, తమిళనాడు రాష్ట్రములో తిరు ఇందలూరులో గల పరిమళ రంగనాథ స్వామి ఆలయము. ఈ 5 ఆలయాలకు సంబంధించిన పూర్తి సమాచారము మన ఛానల్లో విడివిడిగా వీడియోల రూపంలోను మరియు 5 ఆలయాలు కలిపి ఒకే వీడియో రూపంలోనూ కలదు. తమిళనాడు రాష్ట్రములోని పంచనారాయణ క్షేత్రాలను వరుసగా చూస్తే తిరుకన్నంగుడిలోని లోకనాథ పెరుమాళ ఆలయము, అబరనాదరిలోని అనంత నారాయణ పెరుమాళ ఆలయము, తేవూరులోని దేవనారాయణ పెరుమాళ ఆలయము, వడకలత్తూరులోని వరద నారాయణ పెరుమాళ ఆలయము, కీల్వేలూరులోని యాదవ నారాయణ పెరుమాళ ఆలయము. ఈ 5 ఆలయాలలో లోకనాథ పెరుమాళ ఆలయము దివ్యదేశం కాగా మిగిలిన 4 ఆలయాలు అభిమాన క్షేత్రాలు. ఈ ఆలయాల పూర్తి సమాచారం కూడా ప్రత్యేక వీడియోల రూపంలో మన ఛానల్లో కలవు, దర్శించుకోగలరు. ప్రసిద్ధ వైష్ణవ గురువు రామానుజాచార్యుల చేత స్థాపించబడిన కర్ణాటక రాష్ట్రములోని పంచనారాయణ క్షేత్రాలను వరుసగా చూస్తే కేరె తొండనూరులోని శ్రీ నంబి నారాయణ స్వామి ఆలయము, మేల్కోట్లోని శ్రీ చెలువ నారాయణ స్వామి ఆలయము, గడగులోని శ్రీ వీరనారాయణ స్వామి ఆలయము, తలకాడులోని కీర్తి నారాయణ స్వామి ఆలయము, బేలూరులోని విజయనారాయణ స్వామి ఆలయము. మహావిష్ణువుతో పాటు మహాలక్ష్మి కూడా అంకితం చేయబడిన 5 ప్రసిద్ధ ఆలయాలను పంచభార్గవి క్షేత్రాలంటారు. ఈ ఆలయాలు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయముతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. అవి వరుసగా ఆంధ్రప్రదేశ్లోని తిరుమలలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము, తమిళనాడు రాష్ట్రములోని సేలములో గల సౌందరరాజ పెరుమాళ ఆలయము, తమిళనాడు రాష్ట్రములో కుంభకోణం సమీపములో గల నాచియార్ కోవిల్లోని తిరునరయూర్ నంబి ఆలయము, తమిళనాడు రాష్ట్రములో కుంభకోణం పట్టణ సమీపములోని తిరునాగేశ్వరములో గల శ్రీ ఒప్పిలియప్పన్ పెరుమాళ ఆలయము, తమిళనాడు రాష్ట్రములో కుంభకోణం పట్టణములో గల సారంగపాణి ఆలయము. ఈ 5 ఆలయాలలో సేలంలోని సౌందరరాజ పెరుమాళ ఆలయము అభిమాన క్షేత్రము కాగా మిగతా 4 ఆలయాలు దివ్యదేశాలు. ఈ 5 ఆలయాలకు సంబంధించిన పూర్తి సమాచారం గల వీడియోలు మన ఛానల్లో అందుబాటులో కలవు, దర్శించుకోగలరు. తమిళనాడు రాష్ట్రములో తిరువారూరు జిల్లాలో గల 5 రామాలయాలను పంచరామ క్షేత్రాలంటారు. ఆ ఆలయాలు వరుసగా ముడికొండంలోని కోదండరామ ఆలయము, ఆదంబర్లోని శ్రీ కోదండరామర ఆలయము, వడవూరులోని శ్రీ కోదండరామర ఆలయము, అవనం పరుతియూరులోని శ్రీ కోదండరామర ఆలయము, తిల్లై విలంగనములోని శ్రీ వీర కోదండరామర ఆలయము. శ్రీరామునికి అంకితం చేయబడిన ఈ 5 ఆలయాలు అభిమాన క్షేత్రాలు. ఈ ఆలయాలకు సంబంధించిన పూర్తి సమాచారం వీడియోల రూపంలో మన ఛానల్లో కలవు, దర్శించుకోగలరు. తమిళనాడు రాష్ట్రములోని తిరువన్నామలై జిల్లాలో గల 5 రామాలయాలను పంచరామ క్షేత్రాలంటారు. ఆ ఆలయాలు వరుసగా నెడుంగులంలోని శ్రీ యోగరామర ఆలయము, రఘునాథ సముద్రంలోని శ్రీ జ్ఞానరామ ఆలయము, ఇంజిమేడులోని శ్రీ యజ్ఞరామ ఆలయము, పెరియ కొలపలూరులోని శ్రీ చతుర్భుజ రామ ఆలయము, పెదవేడులోని శ్రీ యోగరామ ఆలయము. మహాభారత ఇతిహాస ఇతివృత్తముతో ముడిపడి ఉన్న 5 ఆలయాలు కేరళ రాష్ట్రములో కలవు. ఈ ఆలయాలను పంచ పాండవులు నిర్మించినట్లు పురాణాల్లో తెలపబడి ఉన్నది. ఆ ఆలయాలు వరుసగా తిరుచిట్ట మహావిష్ణు ఆలయము, తిరుపులియూర్ మహావిష్ణు ఆలయము, తిరు అరుణ్మిల శ్రీ పార్థసారథి ఆలయము, తిరువాన్ వాండూర్ మహావిష్ణు ఆలయము, తిరుకొడిదా మహావిష్ణు ఆలయము. ఈ 5 ఆలయాలు 5 దివ్యదేశాలు. ఈ ఆలయాల యొక్క పూర్తి సమాచారము మన ఛానల్లో వీడియోల రూపంలో కలదు, దర్శించుకోగలరు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 5 పవిత్ర నరసింహ ఆలయాలను పంచ నరసింహ క్షేత్రాలు అంటారు. అవి వరుసగా మట్టపల్లిలోని శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయము, వడపల్లిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, కేతవరములోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, వేదాద్రిలోని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, మంగళగిరిలోని శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. తమిళనాడు రాష్ట్రములో నరసింహస్వామికి అంకితం చేసిన 5 ఆలయాలను పంచ నరసింహ క్షేత్రాలు అంటారు. వీటిలో ఒకే దివ్యదేశానికి సంబంధించి 3 ఆలయాలు కలవు. ఆ పంచ నరసింహ క్షేత్రాలు వరుసగా తిరుకురేలూరులోని ఉగ్ర నరసింహ ఆలయము, తిరుమంగై మఠములోని వేద నరసింహ ఆలయము, తిరువాలిలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, తిరునగరిలోని యోగ నరసింహ ఆలయము, తిరునగరిలోని జ్వాలా నరసింహ ఆలయము. ఈ 5 నరసింహస్వామి ఆలయాలు తమిళనాడులోని సీర్గాళి పట్టణ సమీపంలో కలవు. ఈ ఆలయాల సమాచారము వీడియోల రూపంలో మన ఛానల్లో కలవు, దర్శించుకోగలరు. భారతదేశానికి పశ్చిమ భాగంలో శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన 5 ముఖ్యమైన ఆలయాలను పంచ ద్వారకా ఆలయాలంటారు. అవి వరుసగా గుజరాత్ రాష్ట్రంలో ద్వారకాలో గల ద్వారకాధీశ ఆలయము, గుజరాత్ రాష్ట్రంలో ఓకా తీరములో గల బెట్ ద్వారకా ద్వీపము, గుజరాత్ రాష్ట్రములోని డాకోర్లో గల రామ్ చోద్రాజీ ఆలయము, రాజస్థాన్ రాష్ట్రములోని నాథ్ ద్వారా వద్ద గల శ్రీనాథ్జీ ఆలయము, రాజస్థాన్ రాష్ట్రములోని కంకురలి వద్ద గల ద్వారకాధీశ ఆలయము. భారతదేశానికి ఉత్తర భాగాన ఉత్తరాఖండ్ రాష్ట్రములో మహావిష్ణువుకు అంకితం చేయబడిన 5 ఆలయాలను పంచబద్రి ఆలయాలంటారు. ఆ ఆలయాలు వరుసగా విశాల బద్రిలోని బద్రీనాథ్ ఆలయము, పాండుకేసరలోని యోగజ్ఞాన బద్రి, జోషిమఠములోని భవిష్య బద్రి, జోషిమఠములోని వృద్ధ బద్రి, కర్ణప్రయాగలోని ఆది బద్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 5 భావనారాయణ స్వామి ఆలయాలను పంచ భావనారాయణ ఆలయాలు అంటారు. అవి వరుసగా బాపట్లలోని శ్రీ భావనారాయణ స్వామి ఆలయము, పొన్నూరులోని శ్రీ సాక్షి భావనారాయణ స్వామి ఆలయము, సర్పవరములోని శ్రీ భావనారాయణ స్వామి ఆలయము, భావదేవరపల్లిలోని శ్రీ భావనారాయణ స్వామి ఆలయము, నరసారావుపేటలోని శ్రీ భావనారాయణ స్వామి ఆలయము.
దేవతల రాజు ఇంద్రుడి చేత నిర్మించబడిన 5 మాధవ ఆలయాలను పంచమాధవ ఆలయాలంటారు. అవి వరుసగా వారణాసిలోని బిందు మాధవ ఆలయము, అలహాబాదులోని వేణి మాధవ ఆలయము, పిఠాపురంలోని కుంతి మాధవ ఆలయము, రామేశ్వరంలోని సేతు మాధవ ఆలయము, తిరువనంతపురంలోని సుందర మాధవ ఆలయము. ఈ ఆలయాల యొక్క పూర్తి సమాచారాన్ని వర్గాల వారీగా వీడియోల రూపంలో త్వరలో అందించగలను. అద్భుతమైన మహిమాన్వితమైన ఈ పంచ మహావిష్ణు ఆలయాలను ప్రత్యక్షంగా మీరందరూ చూడగలిగే మానసిక శారీరక బలాన్ని మీకందరికీ అందించాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ మీ
ఓం నమో.